ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవా, ఘష్మేశ్వరలింగము ఎక్కడ ఉన్నది? దాని వృత్తాంతం మాకు వివరించండి అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. పూర్వకాలంలో దేవగిరి సమీపంలో సుధర్ముడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేదవేదాంగ విధుడు, ధర్మపరుడు. అతని భార్య సుదేహ. ఈ దంపతులకు సిరి సంపదలు, భోగభాగ్యాలు అన్నీ ఉన్నాయి. కానీ సంతానం మాత్రం లేదు. ఒక రోజున సుధర్ముని ఇంటికి బ్రహ్మజ్ఞాని అయిన యతీశ్వరుడు ఒకడు వచ్చాడు. భార్యాభర్తలు యతీశ్వరుడికి స్వాగత సత్కారాలు చేశారు. మధ్యాహ్న కాలమైంది. యతీశ్వరుడు భిక్ష స్వీకరించబోతూ సుధర్ముడితో, నీకెందరు పిల్లలు అని అన్నాడు. బ్రాహ్మణ దంపతులకు నోట మాట రాలేదు. అనుకోని ఈ ప్రశ్నకు నిరుత్తరులైపోయారు. కొంతసేపటికి తెప్పరిల్లి తాము సంతానహీనులమని చెప్పారు. అప్పుడు ఆ యతీశ్వరుడు పీట మీద నుంచి లేచిపోయాడు. దంపతులు అతన్ని బ్రతిమలాడారు. స్వామి, సంతానహీనులమైన మాకు సద్గతులు లేవు, మీరు సిద్ధాన్నము కూడా వదిలి వెళతారా అని వాపోయారు. దానికి యతీశ్వరుడు కరుణించి కొంతకాలానికి మీకు సంతానం కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. సుదేహ ఒకసారి గతాన్ని గుర్తు తెచ్చుకుంది. వివాహానికి ముందే జాతకులు నీకు సంతాన యోగం లేదని చెప్పారు. విషయం చెప్పకుండా సుధర్ముడికిచ్చి పెండ్లి చేశారు. సుదేహ ఇప్పుడు ఆ విషయాన్ని తన భర్తకు వివరించి తన చెల్లెలు ఘస్మను వివాహమాడి సంతానాన్ని పొందమని చెప్పింది. సుధర్ముడు అందుకు ఒప్పుకోలేదు. చివరకు భార్య బలవంతం మీద రెండవ వివాహానికి అంగీకరించాడు. ఘస్మ పరమ పతివ్రత. తన అక్క సుదేహను తల్లిలాగా, భర్తను దైవంలాగా చూసుకునేది. ఉత్తమ ఇల్లాలు అనిపించుకుంది. చిరకాలంలోనే గర్భవతి అయ్యి ఒక మగ శిశువును ప్రసవించింది. పిల్లవాడు దినదినాభివృద్ధి చెందుతున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. సుదేహలో మార్పు వచ్చింది. చెల్లెలి మీద ఈర్ష్య, పిల్లవాడి మీద ద్వేషము పెరిగాయి. క్రమంగా ఆమె వాటికి బానిసైపోయింది. సంతానం కలగడం చేతనే కదా నా చెల్లెలికి ఇంత మర్యాద మన్నన, ఆ సంతానం లేకపోతే ఇద్దరం ఒకటే కదా, ఈ రకంగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఒకరోజు రాత్రి నిద్రపోతున్న పసివాడి గొంతు కోసి చంపేసింది. తలను ముండాన్ని వేరు చేసి దగ్గరనే ఉన్న చెరువులో పారేసి ఏమీ ఎరుగని దానిలా ఇంటికి వచ్చి పడుకుంది. మర్నాటి ఉదయాన్నే లేచి ఘస్మ చెరువులో స్నానం చేయడానికి వెళ్ళింది. పసివాడు చెరువులో నుంచి ఈదుకుంటూ వచ్చి తల్లి కాళ్ళు పట్టుకుని, అమ్మా, నేను చచ్చి మళ్లీ బ్రతికినట్టు కలగన్నాను అన్నాడు. ఘస్మ అవాక్కైపోయింది. చిన్నపిల్లవాడు కలగనడమేమిటి? చెరువులో నుంచి ఈదుకుంటూ రావడమేమిటి? అంతా వింతగా ఉంది అనుకుంటూ పిల్లవాణ్ణి తీసుకుని ఈశ్వరుణ్ణి స్మరిస్తూ ఇంటికి బయలుదేరింది. త్రోవలో ఆమెకు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, సాధ్వి, నీ అక్క సుదేహ నీ పిల్లవాడి గొంతు కోసి చంపివేసింది. నీవు నా భక్తురాలివి కాబట్టి ఆ పిల్లవాణ్ణి నేను మళ్లీ బ్రతికించాను. ఇప్పుడు సుదేహను శిక్షిస్తాను అన్నాడు. ఘస్మ పరమేశ్వరుని పరిపరి విధాలా స్తుతించి, దేవదేవా, మానవులు పాపపు పనులు చేయడానికి పాడుబుద్ధే కారణము. లోకరక్షకుడివి, దయామయుడివి కాబట్టి మా అక్కను మంచి బుద్ధి ప్రసాదించు అని వేడుకుంది. ఆ మాటలకు శివుడు ఎంతో ఆనందించి, అమ్మా, నువ్వు కోరినట్లే చేస్తాను. అంతేకాదు, పాపాలను దుర్మార్గాలను కూడా క్షమించగలిగే మంచితనమున్న నీ పేరున ఘష్మేశ్వరుడు అనే పేరుతో నేను ఇక్కడ జ్యోతిర్లింగముగా వెలిసి భక్తులను రక్షిస్తాను అన్నాడు. ఈ రకంగా ఘష్మేశ్వరలింగము వెలిసింది. దీన్ని పూజించిన వారికి పుత్రశోకము కలుగుదు అంటూ ద్వాదశ జ్యోతిర్లింగాల వృత్తాంతం వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.